Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు.
సాయి రామ వైభవం, సాయి రామ వైభవం, శ్రవ్యమైన కథనంతో మదిని దోచు కావ్యము. సాయి రామ వైభవం, మన సాయి రామ వైభవం, సాయి రామ వైభవం. ప్రతి మంగళ గురు శనివారాలలో మీ eye glance YouTube ఛానల్లో వినండి, ఆనందించండి. సాయిరామ వైభవం అతి త్వరలో మీ ముందుకు. eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి మహత్యాల గురించి నిన్నటి వరకు మనం వంద కథలు చెప్పుకున్నాము. ఈ వంద కథలు సక్సెస్ఫుల్గా నేను చెప్పినందుకు, నాకు ఆ భగవంతుడు శక్తి ఇచ్చినందుకు, మీకు అందరికీ వినిపించినందుకు నిజంగా సాయిరామ్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వంద కథలు విన్నవాళ్ళకి తప్పకుండా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు లభిస్తాయని, లభించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది నిత్యపారాయణ గ్రంథంతో సమానం. ఇప్పటికీ కూడా మన ఛానల్లో అవి అలాగే ఉంటాయి. సపరేట్గా ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి పెట్టాను దాంట్లోని. సో రోజు ఒక కథ తప్పకుండా వినండి, వింటే చాలా పుణ్యం వస్తుంది. అయితే చదవండి, లేకపోతే వినండి. సో ఆల్రెడీ మనం ఆడియోస్ ఉన్నాయి కాబట్టి రోజుకొకటి వినండి, విని ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు పొందండి. ఈరోజు నూట ఒకటి శ్రీ సాయి మహారాజు వారి దివ్య సమాధి తాత్యాను రక్షించిన మహత్యం. భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం గురు మహారాజ్ గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ. శ్రీ సాయిబాబా గారు బాయిజాబాయికిచ్చిన మాట ప్రకారము ఆమె కొడుకుని ప్రాణ సమానంగా చూసుకుంటానని అన్నందుకు తాత్యాకు విపరీతమైన దగ్గు, రక్తము పడి ప్రాణాంతకమైన జబ్బు చేసింది. బాబాగారు రామచంద్ర పటేల్కు జబ్బు చేస్తే ఆయన దగ్గరికి ప్రత్యక్షమై, నీ గండం తప్పుతుంది, భయపడకు, కానీ తాత్యాకు మాత్రం ప్రాణగండముంది అని చెప్పారు. తొందరలో తాత్యాకు పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ విజయదశమి రోజున ముక్తి పొందుతాడు. ఈ విషయం ఎవరితో చెప్పకు అని బాబా చెప్పారు. కానీ రామచంద్ర పటేల్ భయంతో బాలా అనే దర్జీకి చెప్పాడు. తాత్యా రోజురోజుకి ఆరోగ్యం క్షీణించి మంచం పట్టాడు. కానీ బాబా కూడా జబ్బుపడి జ్వరంతో చలితో వణుకుతున్నారు. అంత బాధలో కూడా బాబా తాత్యా కోసం చింతిస్తున్నారు. తాత్యా కూడా బాబా కోసం ఆలోచన. ఎవరైనా అతనిని చూస్తానికి వస్తే బాబాను జాగ్రత్తగా చూడండి, ఆయన కోసం ఆయన ఏమీ చేసుకోరు, ఎప్పుడూ భక్తుల కోసమే ఆయన ఆలోచన అని చెప్పి పంపేవాడు. చివరికి తాత్యా నాడి కూడా కొట్టుకుంటం వేగం తగ్గుతుంది. బాబాకు కూడా బాధ పెరుగుతుంది. రామచంద్ర పాటిల్కు భయం ముందుకు వచ్చింది. ఏమి జరుగుతుందా అనే ఆలోచనలో పడ్డాడు. చివరికి బాబా చెప్పిన రోజు రానే వచ్చింది. ఆ రోజు బాబాగారు లక్ష్మిని పిలిచి జేబులో చెయ్యి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు, మరోసారి నాలుగు రూపాయలు ఇచ్చి నవవిధ భక్తికి గుర్తుగా ఉంచుకోమని చెప్పారు. తర్వాత తన దగ్గరున్న వారందరినీ వెళ్ళమని చెప్పి బూటి, దీక్షిత్ లాంటి భక్తులను కూడా పంపించి బాయిజీ అప్పాకోతే అని భక్తుని ఒడిలో ప్రాణాన్ని వదిలారు. తర్వాత తాత్యా కోలుకున్నాడు. బాబాగారు తాత్యాకు బదులుగా వారు వెళ్ళిపోయారు అని షిరిడీలో ప్రజలు అనుకున్నారు. సాయిబాబా వారు ఆఖరి శ్వాస పీల్చే ముందు భక్తులను ఓదార్చారు ఈ విధముగా: భక్తులారా, నేను ఎక్కడికి వెళ్ళుటలేదు, నేను సర్వంతర్యామినై అందరి హృదయాలలో ఉంటాను అంటూ ఏకాదశ సూత్రాలు చెప్పారు. దాంట్లో మొదటిది, షిరిడీలో అడుగుపెట్టిన వారి అపాయాలు తొలగిపోతాయి. రెండు, నా సమాధి మందిర ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం. మూడు, నేను శరీరాన్ని విడిచి వెళ్ళిన భక్తుల కోసము పరిగిడి వస్తాను. నాలుగు, నా సమాధి మీ కోరికలు తీరుస్తుంది, నా యందు దృఢ విశ్వాసం ఉంచండి. ఐదు, నేను నిత్యము జీవించి ఉంటాను, ఇది సత్యమని నిత్యము అనుభవించి తెలుసుకోండి. ఆరు, నా శరణుజొచ్చి నిష్ఫలముగా మరలి వెళ్ళే వారినొక్కరినైనా చూపించండి. ఏడు, ఎవరు ఏ ఏ విధంగా నన్ను భావించి భజిస్తారో నేను ఆయా విధముగా వారికి లభ్యమవుతాను. ఎనిమిది, నేను మీ భారాన్ని ఎప్పుడూ వహిస్తాను, ఇది నా సత్యవచనము. తొమ్మిది, నా వద్ద అందరికీ సహాయము లభిస్తుంది, ఎవరు ఏది కోరితే అది లభిస్తుంది.
పది, కాయావాచ మనసులతో నాకు అంకితమైన వారికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. పదకొండు, అనన్య భక్తితో నా చరణాలకు అంకితమైన వారు ధన్యులని అంటాను. ఈ వంద బాబావారి మహత్యాలను శ్రద్ధగా విన్నవారికి, మననం చేసుకున్న వారికి మీకు శుభాలు కలుగుతాయి. కనీసం రోజుకు ఒక్కసారైనా ఒక్క మహత్యానైనా చదవండి లేదా వినండి. ఆ శ్రీ సాయి మహారాజు ఆశీర్వాదములు పొందండి. ఇంతటి చక్కటి కథల్ని మనకు అందించిన సాయి సేవకుడు సాయి విఠల్ కే గారికి మన eye glance YouTube channel తరపున, ప్రేక్షకుల తరపున, అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ వచ్చే వారం నుండి మీకు మరో అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ.
ఈ సాయి మహత్యాన్ని విన్నారు కదా, అయితే వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేయండి. అలాగే సాయినాథుని గుడిలో గంటను మ్రోగించండి.